Hi friends, welcome to our channel HomeMaking. నేను మీ సింధు. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక మంచి మాటతో స్టార్ట్ చేద్దాం. చదువుతో జ్ఞానం పెరుగుతుంది, జ్ఞానంతో భవిష్యత్తు మెరుగవుతుంది. అవునా కాదా? మీరేమంటారో కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతిరోజు గిన్నెలు తోముతుంటాం కదా, గిన్నెలు తోమటానికి సబ్బు వాడాలా లిక్విడ్ వాడాలా, ఏది వాడితే మంచిది అనేది వివరంగా తెలుసుకుందాం. ఏదో కొన్నాంలే, ఏదైతే ఏముంది, ఏదో కొన్నాం, ఏదో వాడేద్దాం అని అనుకోకండి. అసలు ఏది వాడితే మంచిది, ఎందుకు వాడాలి అని తెలుసుకొని వాడితే మనకి మన కుటుంబానికి చాలా మంచిదని నా అభిప్రాయం. మనం ప్రతిరోజు గిన్నెలు శుభ్రం చేయడానికి చాలామంది సబ్బుని బార్ ఉంటుంది కదా దాన్ని, మరి కొంతమంది లిక్విడ్ డిష్ వాష్ ఉంటుంది కదా దాన్ని కూడా వాడుతుంటారు. కానీ ఈ రెండిట్లో అసలు మనం దేనిని వాడితే మంచిది? మన గిన్నెలు శుభ్రంగా ఉండాలని శుభ్రం చేస్తాం కదా, మన గిన్నెలకి ఏది వాడితే మంచిది? అలానే కొంతమందికి చేతులకి ర్యాషెస్ అవి వస్తుంటాయి. మన చేతులకు కానీ మనం ఆరోగ్యంగా ఉండటానికి కానీ మనం ఏది వాడాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నీటిని కూడా ఏది వాడితే ఆదా చేయొచ్చు అనేది కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. ముందు సబ్బు, అసలు సబ్బు వాడితే ప్రయోజనాలు ఏంటి అనేవి తెలుసుకుందాం. ఎక్కువ మురికిగా ఉన్నవి శుభ్రం చేయడానికి చాలా మంచిగా సబ్బు అనేది యూజ్ అవుతుంది. దీని కాస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది. ఈ సబ్బుని మనం ఎక్కువ రోజులు వాడుకోవచ్చు. ఈ సబ్బుల్లో మనకు కావాలంటే కెమికల్స్ తక్కువగా ఉండి సహజ సిద్ధమైన ఆప్షన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కావాలంటే మనం అటువంటి సబ్బుని కూడా వాడచ్చు. సబ్బును వాడితే కలిగే ప్రయోజనాలు చూసాం కదా, ఇప్పుడు మనం సబ్బును వాడటం వలన కలిగే లోపాలను చూద్దాం. సబ్బుతో తోమామనుకోండి గిన్నెలకి ఎక్కువ ఫోమ్ వచ్చేస్తుంది, కడగడానికి ఎక్కువ టైం పడుతుంది, అందువల్ల ఎక్కువ నీటితో కడగాల్సి వస్తుంది. ఇంకా కొంతమంది చేతులకి సూట్ అవ్వకపోతే ర్యాషెస్ కూడా వస్తుంటాయి కదా. ఇప్పుడు సబ్బు వల్ల ప్రయోజనాలు లోపాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మనం సెకండ్ డిష్ వాష్ లిక్విడ్ కోసం తెలుసుకుందాం. డిష్ వాష్ లిక్విడ్ నేను ఏ బ్రాండ్ ని కూడా ప్రమోట్ చేయట్లేదు, ఈ కంపెనీది ఈ బ్రాండ్ది వాడండి అని చెప్పట్లేదు. జస్ట్ నా దగ్గర ఉన్న మీకు చూపిస్తున్నా ఒక ఐడియా కోసం. ఇప్పుడు లిక్విడ్ వల్ల ప్రయోజనాలు ఏంటో ముందు తెలుసుకుందాం. కొంచెం లిక్విడ్ ని ఎక్కువ గిన్నెలు తోమడానికి వాడుకోవచ్చు. లిక్విడ్ వాడి తోమినట్లయితే ఫోమ్ అనేది తక్కువ వస్తుంది, తొందరగా తక్కువ నీటితో శుభ్రం చేసుకోవడానికి వీలవుతుంది. సబ్బుతో పోల్చుకుంటే లిక్విడ్ వల్ల చేతులకి ర్యాషెస్ రావడం లాంటిది ఉండదు. బాగా జిడ్డు లేదా నూనె మురికిని ఈజీగా క్లీన్ చేస్తుంది లిక్విడ్. ఇప్పుడు లిక్విడ్ వాడడం వలన లోపాలు ఏంటో తెలుసుకుందాం. ఈ లిక్విడే అని చెప్పను కానీ లిక్విడ్లో కెమికల్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. అలానే లిక్విడ్ కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు సబ్బు లిక్విడ్లో ఈ రెండిట్లో ప్రయోజనాలు ఏంటి లోపాలు ఏంటి అనేది తెలుసుకున్నాం కదా.
ఏది వాడాలి అనేది మన అవసరాన్ని బట్టి, మన అవకాశాన్ని బట్టి ఆధారపడి ఉంటుందని నా అభిప్రాయం. ఖర్చు తక్కువగా ఉండాలి, ఎక్కువ రోజులు వాడాలి అనుకుంటే సబ్బు మంచిది. తక్కువ నీటితో వేగంగా శుభ్రం చేసుకోవాలి అనుకుంటే లిక్విడ్ మంచిది. ఇంకో విషయం ఏంటంటే వీలైతే organic home made soaps, liquid dish washes కూడా ఈ మధ్యన దొరుకుతున్నాయి మనకి మార్కెట్లో. వాటిని కొనుక్కొని వాడుకుంటే మన ఆరోగ్యానికి కానీ గిన్నెలకు కానీ మంచిది. ఇప్పుడు నేను నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీకు చెప్తా. గ్లాసు అలానే స్టీల్ వస్తువులకి లిక్విడ్ వాడితే మంచిది. చాలా నీట్గా క్లీన్ అవుతాయి, బాగా మెరిసిపోతాయి కూడా. ఈ మధ్య చాలామంది మట్టి గిన్నెలను కూడా వాడుతున్నారు కదా, ఇటువంటి మట్టి గిన్నెలను క్లీన్ చేయడానికి సబ్బు వాడితే మంచిది. మనం లిక్విడ్ అనుకోండి, ఏదైనా వేరే దాంట్లో వేసి దీంట్లో వాటర్ యాడ్ చేసి దీంట్లో వాటర్ యాడ్ చేసి డైల్యూట్ చేసి గిన్నెలు తోముతాం కదా. ఇలాంటిదే పెద్ద బాటిల్ కొనుక్కొని మనం చిన్న బాటిల్లో డైల్యూట్ చేసి దీన్ని ఇలా వేసి వాడుకున్నట్లయితే ఎంత కావాలో అంతే తీసుకుంటాం. లిక్విడ్ వేస్ట్ అనేది అసలు అవ్వదు, గిన్నెలు కూడా శుభ్రంగా ఉంటాయి. నేను అబ్జర్వ్ చేసింది ఇదొక విషయం. అదే మనం సబ్బు వాడామనుకోండి, ఇలా పెట్టి గిన్నెను ఇలా తోముతాం కదా, ఇలా తోముతాం, మళ్ళీ ఇది ఇందులో పెడతాం, ఇలా పెడతాం అవసరమైనప్పుడు. అప్పుడు దీనికి ఉన్న ఫుడ్ వేస్ట్ ఫుడ్ అంతా దీనికి అంటుకుంటుంది. ఇక్కడ మళ్ళీ బ్యాక్టీరియా ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. దీన్ని మళ్ళీ నెక్స్ట్ డే వాడతాం, లేదు అంటే దీన్ని క్లీన్ చేయాలి. ఇలా అన్నం అది ఉండిపోతుంది కదా, మనం అసలు గిన్నెలను ఎందుకు శుభ్రం చేస్తాం నీట్గా ఉండటానికి. కానీ ఈ సబ్బులో ఇలా కొంచెం ఎంగిలి అన్నం చెత్త అంతా ఉండి ఇక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయితే గిన్నెలు ఇంకా శుభ్రం చేయడం వేస్ట్ కదా. సబ్బుతో నాకు ఇదొక ప్రాబ్లం అనిపిస్తుంది. అదే లిక్విడ్ అనుకోండి, ఇలాంటి ఖాళీ బాటిల్లో ఇలా మనం డైల్యూట్ చేస్తాం కదా, దీన్ని మనం స్క్రబ్బర్ పైన డైరెక్ట్గా ఎంత కావాలో అంత వేసుకొని శుభ్రం చేసుకుంటాం. ఈ లిక్విడ్ వేస్ట్ కాదు, ఎందుకంటే వేరే డబ్బాలో ఉంటుంది కదా. నా దగ్గర డబ్బా లేదు కనుక నేను గిన్నెలో వేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక్కొక్కసారి అన్నం అది కూడా ఉంటుంది కదా, అందుకని దీనికన్నా ఇది నేనైతే ఎక్కువగా కంఫర్ట్గా ఫీల్ అవుతాను. వేస్ట్ తక్కువ అవుతుంది, బ్యాక్టీరియా ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా తక్కువ ఉంటుంది. అందుకే నాకు దీనికన్నా ఇది ఎక్కువ కంఫర్ట్గా అనిపిస్తుంది. కానీ కాస్ట్ కొంచెం ఎక్కువ కదా దీంతో కంపేర్ చేస్తే. అందుకే మీరు మీ అవకాశాన్ని బట్టి మీకు ఏది మంచిది అనిపిస్తే మీరు అది సెలెక్ట్ చేసుకోండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. వీటి ప్రయోజనాలు లోపాలు తెలుసుకున్నాక ఏది వాడాలి అనేది మీ అవసరాన్ని బట్టి మీ అవకాశాన్ని బట్టి మీరే నిర్ణయించుకోండి. మరి వీడియో నచ్చిందా లేదా, ఈ రెండిట్లో ఏది వాడితే మంచిది, మీరేది వాడుతున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.